మయన్మార్లో సంభవించిన భూకంపం గురించిన మరిన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. తీవ్రత మరియు ప్రకంపనలు. మార్చి ఇరవై ఎనిమిది న సంభవించిన ప్రధాన భూకంపం రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడుగా నమోదైంది. ఆ తర్వాత వచ్చిన ప్రకంపనలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. కొన్ని ఆరు పాయింట్ నాలుగు వరకు నమోదయ్యాయి. ఆదివారం కూడా భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం సంభవించినట్టు అమెరికా జియోలాజికల్ సర్వే పేర్కొంది. నష్టం మరియు ప్రాణ నష్టం. భారీ భూకంపం కారణంగా మయన్మార్లో తీవ్రమైన నష్టం జరిగింది. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు మరియు అనేక మంది గాయపడ్డారు. చాలా భవనాలు ధ్వంసమయ్యాయి మరియు సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఇప్పటి వరకు రెండు వేల ఏడు వందల పంతొమ్మిది మందికి పైగా మరణించారని, నాలుగు వేల ఐదు వందలు మందికి పైగా గాయపడ్డారని, ఇంకా నాలుగు వందల నలభై ఒకటి మంది ఆచూకీ లభ్యం కాలేదని అక్కడి మిలిటరీ తెలిపింది. భౌగోళిక ప్రభావం. ఈ భూకంపం మూడు వందల ముప్పై నాలుగు అణుబాంబులతో సమానమైన శక్తిని ప్రదర్శించిందని జియాలజిస్టులు చెబుతున్నారు. ఈ భూకంపం కారణంగా థాయిలాండ్లోని బ్యాంకాక్లో కూడా ప్రకంపనలు సంభవించాయి. మయన్మార్ సరిహద్దులోని చైనా పట్టణం జిన్హోంగ్లో కూడా భూమి కంపించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ సహాయం. మయన్మార్, థాయిలాండ్లకు కావాల్సిన మందులను పంపిస్తున్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. ఈ భూకంపం మయన్మార్లో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.